Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ పూట ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. శోధన సహించువాడు ధన్యుడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్లారా, దైవ జనాంగమా, పరిశుద్ధ పిల్లలారా, ఈ చదవబడిన వాక్య భాగంలో నుంచి యాకోబు రాసిన పత్రికలో ఒక చక్కటి మాట ఈ ఉదయకాలము నీతో మాట్లాడాలని దేవుడు ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నాడు. శోధన సహించువాడు ధన్యుడు. ఆశ్చర్యంగా ఉంది కదూ? నిజంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు అంటే సంబరపడిపోతాం. దేవుడు నీకు గొప్ప కార్యం చేయబోతున్నాడు అంటే ఆనందపడిపోతాం. శోధన సహించువాడు ధన్యుడు. శోధన అనగానే ఉలిక్కి పడిపోతూ ఉంటారు. అది సేవకులైనా, విశ్వాసులైనా, దేవుని ప్రజలైనా, అన్యులైనా, ఈ భూప్రపంచంలో ఎవరైనా సరే శోధన, శ్రమలు, కష్టాలు అనగానే కంగారు పడిపోతూ ఉంటారు. దేవుని బిడ్లారా, శ్రమలు లేనిదే సింహాసనం లేదని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సూటిగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ మాటను ఎందుకు ప్రస్తావించాడని మనం కాస్త ఆలోచన చేస్తే, శోధన సహించువాడు ధన్యుడు. మన జీవితాల్లో ఎన్నెన్నో శోధనలు, ఈ రోజున నీ జీవితంలో కూడా ఎన్నో శ్రమలు ఉన్నాయి కదా. చాలామంది అప్పులు అనే శ్రమ చేత, కుటుంబంలో పిల్లల సమస్యల చేత, మరి ఆర్థికంగా ఎంతగానో నలిగిపోతూ చుట్టూతా ఉన్న ప్రజల ద్వారా శ్రమలు, కుటుంబంలో శ్రమలు, మరి ఎటు వెళుతున్నా కూడా మనసు నెమ్మది లేక నాకేంటి ఈ శ్రమలు, అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే ఎందుకు అసలు ఈ కష్టాలు పెట్టాలి మాకు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, కష్టపడకపోతే, శ్రమ పడకపోతే ఏది కూడా ఈ భూమి మీద మనకు ఆశీర్వాదం కలగదు.
శరీరం మూడు పూట్ల తిని కూర్చుంటే షుగరు, బీపీ వచ్చింది. శరీరం కష్టపడితే ఆరోగ్యంగా ఉంటాం. మానవుని జీవితంలో కూడా మనం శ్రమలు పడ్డప్పుడే దేవుడు మనకు అనుమతించిన శ్రమైనా, కష్టమైన, నిందైనా, అవమానమైనా వాటిని మనం జాగ్రత్తగా డీల్ చేసుకోగలిగితే, ఎందుకు ఈ శ్రమ నా జీవితంలోకి వచ్చింది, ఎందుకు ఈ రోగం నా నాకు దేవుడు అనుమతించాడు, ఎందుకు నా కుటుంబంలో ఇలాంటి కలవరాలు కలతలు జరుగుతున్నాయని కాస్త ఒక్క నిమిషం ఆగి నువ్వు ఆలోచించగలిగితే తేటగా దేవుని ఆత్మ నిన్ను బలపరిచి మాట్లాడునుగాక. శోధన సహించువాడు ధన్యుడు అన్నావు కదూ, ధన్యుడు, ధన్యత, దీనికి ఏది వివరణ ఉండదు, అంత గొప్పదండి. ఒక వజ్రం, బంగారం ఎంత విలువ అని చెప్పొచ్చు, వెండి ఎంత విలువ అని చెప్పొచ్చు, కానీ వజ్రానికి కోట్ల రూపాయలు ఖరీదు. దాన్ని అమ్మో వజ్రాల అని భయపడుతూ ఉంటారు. దానికంటే కూడా ఈ భూమి మీద ఏది గొప్పదో దానికంటే కూడా గొప్పది ఏంటో తెలుసా? ధన్యుడు, ధన్యత. యేసయ్య కొండ మీద చెప్పిన పన్నెండు విషయాలు ఉన్నాయి కదండి ధన్యతల గురించి. ధన్యత, ధన్యత అంటే అది గొప్పది, దాన్ని వెలకట్టలేనిది. ఎవరు ధన్యులు అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతున్నాడు యోబయ్య గారు. యోబు గారు మీకు తెలుసు, నీతిమంతుడు, యథార్థవంతుడు, ప్రార్థనాపరుడు, భక్తిపరుడు, తూచా తప్పకుండా దేవుని ఆజ్ఞలు పాటిస్తూ ఉండేవాడు. ఒక మాటలో చెప్పాలంటే ఊజు దేశంలో కోట్ల రూపాయలకి పడగలెత్తి గొప్ప ఆస్తిపరుడు. అతగాడి జీవితంలో దేవుడే ఒక శోధన శ్రమను అనుమతించాడు. సాతానుగాడు వెళ్ళి మీ అందరికీ తెలుసు కదా, చక్కగా పిల్లలు భోంచేస్తూ ఉంటే వెళ్ళి అలాగూ ఇంటిని ఊపగా భోంచేస్తున్న పది మంది పిల్లలు కూడా పతనమైపోయారు. నాలుగు వేల ఒంటిలేమి, గొర్రెలేమి, మేకలేమి పిడుగుపడి హతమైపోయాయి. పనివారు కూడా హతులుగా మార్చబడ్డారు. దేవుని బిడ్లారా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి దేవుడు మీ అందరితో మాట్లాడుతున్నాడు కాదు. దేవుని చేతుల్లో ఏర్పరచబడిన యోబు గారి జీవితంలో ఎన్ని శోధనలండి, ఎన్ని కష్టాలండి, ఎన్ని ఇబ్బందులండి, చెప్పుకోలేని సమస్యలు తన జీవితంలోకి దేవుడు అనుమతించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే కట్టుకున్న భార్య కూడా దేవుణ్ణి దూషించు, నువ్వు చావు అని మాట్లాడుతుంది. చూసావా దేవుని బిడ్డలారా, ఒక్కొక్కసారి మన దగ్గర ఆస్తున్నప్పుడు అన్నీ ఉంటే బెల్లం చుట్టూ ఈగలున్నట్లుగా ఇంటి చుట్టూ జనాలు ఉంటారు కదా. ఏమి లేనప్పుడు ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. స్వభావం ఎప్పుడు బయటపడుతుందండి? మనిషి మనస్తత్వం ఎప్పుడు బయటపడుతుందండి? సందర్భాలు వచ్చినప్పుడు బయటపడతాయి. నేనంట ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా యేసు ప్రభు ఎలాగూ మౌనంగా ఉన్నాడో, పిలాతు ఎదుట ఎలా మౌనం వహించాడో, తనను కొడుతున్నా, తిడుతున్నా, నిందిస్తున్నా, బాధ పెడుతున్నా ఎలాగూ ఆయన సహించి భరించాడో, నీకు అనుమతించిన శ్రమల్లో నువ్వు కూడా అలాగూ భరించి సహించి ఉండగలిగితే యేసయ్య సమాధి చేయబడి సమాధిలో నుంచి పునరుద్ధానుడై తిరిగి లేచిన దేవుడు నీ జీవితంలో కూడా శ్రమలు ముగించిన తర్వాత నూరంతల ఫలమును అనుభవించేలా యేసయ్య చేయునుగాక. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఎందుకు మరి శ్రమలు, ఎందుకు మరి కష్టాలు? దాని విలువ నీకు తెలియడానికి, దేవుడు ఎవరో నీకు తెలియడానికి. అయ్యా, వీడు పుట్టుకతో గుడ్డివాడిగా పుట్టాడు, వీడు చేసిన పాపమా, వీడు తల్లిదండ్రులు చేసుకున్న పాపమా అని యేసు ప్రభుని అడిగితే, వీడు పాపం చేయలేదు, వీడు తల్లిదండ్రులు పాపం చేయలేదు, వీరి పూర్వీకులు కూడా పాపం చేయలేదు, కానీ దేవుని నామ మహిమార్థమై వీడు గుడ్డివాడిగా పుట్టాల్సి వచ్చింది. యేసు నామములని ప్రార్థన చేయగానే వాడు కళ్ళొచ్చి. దేవుని బిడ్డలారా, ఒక్కొక్కసారి పాపం చేస్తేనో దోషాలు చేస్తేనో కొన్ని శ్రమలు దేవుడు మనకు అనుమతించడు. పరీక్షించడానికి దేవుడు కొన్ని అనుమతిస్తాడు. వాటిని ఆశా నిగ్రహం కలిగి సహించి భరించి ఓర్చుకున్నప్పుడు యోబు గారి కంట రెండంతలుగా మేలు కలుగ చేసెను. యేసయ్యకి మహిమ కలుగునుగాక. అందుకనే పై రెండో వాక్యం అంటాడు, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందముగా ఎంచుకోండి. ఈ రోజున ఒక్కొక్కరి మొహకాలు చూస్తే ఎలాగుంటాయో తెలుసా? బిజినెస్ లేకపోతే డల్ అయిపోతారు, డబ్బులు లేకపోతే కృంగిపోతారు, రోగాలు ఎక్కువైపోతే వారి ముఖం మనం చూడలేం. వాక్యం ఏం చెప్తుందండి? శ్రమలలో నిందలలో ఉన్నప్పుడంట అది మహా ఆనందమని సంతోషించి గంతులు వేయాలంట. ఎందుకో తెలుసా? శోధన సహించువాడు ధన్యుడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, గుజరాత్లో మొన్న ఒక సంగతి జరిగింది, మీరు విన్నారు కదా. ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారంట. ప్రేమించుకున్నారని ఈ వార్త అమ్మాయి తల్లిదండ్రులు తెలిసిందంట. ఏం జరిగింది? కాపేసి మంచి కులం ఈ అమ్మాయి పేద చిన్న కులవాన్ని ప్రేమించిందని ఆ అబ్బాయిని పసిగట్టి చంపేశారు. చనిపోయిన డెడ్ బాడీని తీసుకొని ఆ అమ్మాయి ఇంటికి వచ్చారు. అమ్మాయి అంటే ఏంటి, వాళ్ళ అమ్మగారి ఇంటికి తీసుకెళ్లారు. వాళ్ళ అమ్మగారి ఇంటికి ఎవరు వెళ్ళారు? ఈ కోడలు ప్రేమించిన అమ్మాయి అత్తగారింటికి వెళ్ళింది. వెళ్ళేలేక ఏం జరిగింది? డెడ్ బాడీని తీసుకొచ్చారు. ఆ అమ్మాయి ఏమందో తెలుసా? చనిపోయినా చనిపోయిన ఈ వ్యక్తితోనే నాకు వివాహం చేయండి, నేను చచ్చే వరకు మరలా ఈ ఇంటిలోనే ఉంటా, కోడలుగానే బ్రతుకుతా అని ఆ చచ్చిపోయిన డెడ్ బాడీ దగ్గర కుంకుమ బొట్టు పెట్టి ఆ అమ్మాయికి తాలిబొట్టు, ఆ చేతులతో తాలిబొట్టు కట్టించి, చూడండి చూడండి, జీవితకాలం నేను ఈ ఇంట్లోనే ఉంటాను అని తీర్మానం చేసుకుంది. నేనంట, ఏమిచ్చాడు ఆ అబ్బాయి? చచ్చినోడు ఏం చేస్తాడు ఇప్పుడు? వెళ్ళిపోవచ్చు కదా. ఎంత శోధనైనా ఎంత శ్రమైనా నేను భరిస్తా. ఎందుకో తెలుసా? నిర్వచనం ఏంటో తెలుసా? అతగాన్ని నేను ప్రేమిస్తున్నా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చి నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్న దేవుడు, నీ వ్యాపారాన్ని నీ పరిస్థితులను ప్రేమిస్తున్న దేవుడు, నీకోసం తన ఆఖరి రక్తపు బొట్టును చిందించిన దేవుణ్ణి నువ్వు ప్రేమించలేకపోతున్నావు, ఆయన కొరకు జీవించలేకపోతున్నావు. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా చిన్న చిన్న శోధనలకి తొట్టిల్లు పడుతున్నావు, తప్పిపోతూ ఉన్నావు. చేతులు దండం పెట్టి బ్రతిమలాడుతున్నా దేవుని బిడ్లారా, ఈ వాక్యం విన్న తర్వాత అయినా నీ జీవితంలో వచ్చిన ఆ శ్రమ ఏంటి, ఆ శోధన ఏంటి, ఆ నిందేంటి, ఆ కష్టం ఏంటి, దేవుని పాదాలు ఎద్ద పెట్టి నువ్వు ప్రార్థన చేయి. శోధను తహి శోధను తొలగించి నీ నోటి నిండా నవ్విచ్చి నీ పరిస్థితులన్నీ విజయోత్సవముతో ఊరేగించునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, శోధన సహించువాడు ధన్యుడు అన్నావు. నిజమే నాయనా, నిన్ను కలిగి ఉండుట గొప్ప భాగ్యము, నీ రక్షణ మాకు గొప్ప భాగ్యము. నీ ప్రేమకు బంధించబడి ఏదేమైనా నీ చిత్తమే జరుగునుగాకని బ్రతుకున్నట్లుగా సహాయం చేసి ఈ బిడ్డలందరినీ విడిపించి రాకడకు సిద్ధపరచమని యేసు నామాన్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి. Amen. Amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన వాత్సల్యత ఈ దైవ వర్తమానాలు వింటున్నారు కదూ, వినండి, బలపరచబడండి, అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.